నమ జై గురు నమ ఈ వీడియోలో మనం కర్కాటక రాశి వారికి రెండు వేల ఇరవై ఐదవ సంవత్సరం మార్చి నెల ఫలితాలు తెలుసుకునే ప్రయత్నం చేద్దాం మరి కర్కాటక రాశి వారికి ప్రస్తుతం అష్టమ స్థానంలో సంచరిస్తున్నటువంటి శనితో పాటు రవిగ్రహం కూడా అక్కడ ప్రవేశించడం వల్ల ప్రభుత్వ అధికారుల వల్ల జాతకుడికి ఇబ్బంది కలిగే అవకాశం ఉన్నది గతంలో ఎప్పుడో జరిగిపోయినటువంటి ఫలితాలు ఏవైనా చిన్న చిన్న పొరపాట్లు ఉంటే అవి ఇప్పుడు బయటికి వచ్చి దానివల్ల మీకు ఏమైనా కొద్దిపాటి ఇబ్బంది కలిగే అవకాశం ఉంటుంది అయితే ఇది కేవలం పదిహేను రోజుల పాటే మీకు ఇంకా ఈ అష్టమ స్థానంలో రవిగ్రహ సంచారం వల్ల ఇటువంటి ఇబ్బందులు వచ్చే అవకాశం ఉంది బట్ ఇంచుమించుగా పద్నాలుగు మార్చి తర్వాత రవి భాగ్యస్థానంలోకి వెళ్ళడం వల్ల పెద్దగా ఏమీ ఇబ్బంది పడక్కలేదు అంటే ఆల్రెడీ మీకు అష్టమంలో శనిగ్రహ సంచారం జరుగుతుంది అది కొంతవరకు ఏదో రకంగా పనులు వాయిదా పడడం ఇబ్బంది పడడం జరుగుతూ ఉంటుంది ఇప్పుడు ప్రభుత్వానికి సంబంధించినటువంటి ప్లానెట్టు రవిగ్రహం కూడా అష్టమంలోకి రావడం వల్ల ఇది ఫైనల్గా ఒకసారి ఫైనల్ అయిపోతూ ఉంటుంది అన్నమాట ఏదో చిన్నపాటి పనిష్మెంట్తోనో పెనాల్టీతోనో ఆ కేసు క్లోజ్ అప్ చేయడం జరుగుతూ ఉంటుంది ఇది అందరి విషయంలో కాదు ఎవరైతే కొద్దిగా ఇబ్బందుల్లోనో ఏదైనా పొరపాటు వల్ల ఏదైనా ఈ కోర్టులోనో పోలీస్ స్టేషన్లో సమస్యలు ఉన్నవారికి ఇది వర్తిస్తుంటారు లేని వారికి ఎలా ఉందంటే ధనాధిపతిగా అష్టమస్థాన స్థితి ఒక ఆకస్మిక ధనలాభాన్ని వచ్చే అవకాశం ఉంది ఏదన్నా ఒక ఇన్సూరెన్స్ ద్వారా కానీ లేదంటే ఏదన్నా మీ పెద్దవాళ్ళు ఎవరైనా మీకు స్థిరాస్తి రాయడం వల్ల కానీ అధిక మొత్తంలో ఏదైనా సంపద కానీ భూమి కానీ స్థిరాస్తి కానీ రావచ్చు లేదా అనూహ్యంగా మీకు మీ యొక్క పదవిలో కూడా డెవలప్మెంట్ రావచ్చు లేదా మీకు ఏదన్నా నామినేటెడ్ పోస్ట్ రావచ్చు ప్రభుత్వ పదవి రావచ్చు అనూహ్యంగా మీకు ఏదైనా అద్భుతం కూడా జరగవచ్చు సో ఏదైనా అది మీరు గతంలో చేసినటువంటి ప్రయత్నాన్ని బట్టి కూడా ఉండే అవకాశం ఉంది ఇక లాభస్థానంలో గురుగ్రహం ఉండడం వల్ల ఏంటంటే చిన్న చిన్న సమస్యలు వచ్చినప్పటికీ కూడా అవి ఎవరో ఒకరి పెద్దవారి సహాయంతో కానీ మీ యొక్క దైవ బలంతో కానీ అవి ఆటోమేటిక్గా మీకు సక్సెస్ అయ్యే అవకాశం అంటే అవన్నీ ఆ సమస్యలు ఆటోమేటిక్గా పరిష్కారం అవడం జరుగుతూ ఉంటుంది షష్టాధిపతిగా భాగ్యాధిపతిగా లాభస్థానంలో ఉండడం వల్ల రుణ ప్రయత్నాలు ఫలిస్తాయి పాత బాకీలు ఏమైనా ఉంటే వసూలవడం జరుగుతూ ఉంటుంది ఉద్యోగంలో అయిపోయినటువంటి ప్రమోషన్ ఏమైనా ఉంటే అది మీకు రావడం జరుగుతూ ఉంటుంది ఇంకా భాగ్యాధిపతి అవడం వల్ల పెద్దల ద్వారా మంచి సలహా లభిస్తుంది గురువు ద్వారా మంచి విద్య నేర్చుకుంటాడు మీలో దైవభక్తి పెరుగుతుంది ఉత్సాహంగా దైవ సంబంధించిన కార్యక్రమాల్లో పాల్గొంటాడు పెద్దల యొక్క ఆశీర్వాదంతో సమస్యలు పరిష్కారం అవడం ఆరోగ్యపరంగా అనుకూలంగా ఉండడం అంటే అదృష్టం మాట భాగ్యాధిపతి లాభస్థానంలో ఉంటే జాతకుడికి అదృష్టం కలిసి వస్తుంది అది ఏ రూపంలోనూ అవచ్చు అది సంతాన రూపంలోనూ అవచ్చు భార్య రూపంలోనూ అవ్వచ్చు వ్యక్తిగతంగా మీ ప్రయత్నం ద్వారా కావచ్చు మొత్తం మీద గురుబలం సంపూర్ణంగా నెలంతా మీ మీద ఉంటుంది ముఖ్యంగా మరి ఐదవ స్థానంలో ఏర్పడినటువంటి ఈ పంచమాధిపతిగా ఉన్నటువంటి కుజుడు దశమాధిపతిగా ఉన్నటువంటి కుజుడు పన్నెండో స్థాన సంచారం వల్ల లేదంటే మీ యొక్క హ్యాపీ కొరకు చాలా కాలంగా మీరు ఏదైనా ఒక పని చేద్దాం అనుకుంటే అది మీ వ్యక్తిగత సరదా కొరకు కావచ్చు ఇతరుల సంతోషం కొరకు కావచ్చు మీ యొక్క పిల్లల యొక్క వారికి ఏమైనా ఇల్లు కొనడం కానీ స్థిరాస్తి కొనడం కానీ అటువంటివన్నీ చేయొచ్చు ఈ పంచమాధిపతి స్థానంలో ఉండడం వల్ల సంతానం కొరకు అంటే వాళ్ళ యొక్క విద్య కొరకు అవచ్చు వాళ్ళకేమైనా గృహం కొని పెట్టచ్చు వాళ్ళని విదేశం పంపించవచ్చు లేదంటే మీరు ఏదైనా ఒక సినిమా తీయచ్చు లేదంటే ఒక కథ రాసి దాన్ని ప్రింట్ చేయించవచ్చు అంటే మీలో ఉన్నటువంటి హ్యాపీకి ఒక విధంగా ఎంటర్టైన్మెంట్కి ఖర్చు పెట్టడం జరుగుతూ ఉంటుంది ఇంకా దశమాధిపతి వేయ స్థానంలో ఉండడం వల్ల ఏమవుతుందంటే ఆటోమేటిక్గా మీకు వృత్తిలో మార్పు రావడం జరుగుతూ ఉంటుంది ఇది వ్యాపారం చేస్తున్న వాళ్ళు వారి యొక్క వ్యాపారాన్ని మార్చడం జరుగుతుంది ఇది ఎక్కువగా రియల్ ఎస్టేట్ రంగంలో ఉన్న వాళ్ళకి బాగా కలిసి వస్తుంది ఈ సమయంలో మీరు మీ పేరుతో మీ యొక్క వెంచర్లో ఎంత ఆస్తి ఉన్నా ఎన్ని సైట్లు ఉన్నా ఈ సమయంలో మీకు అమ్ముడు పోవడం జరుగుతూ ఉంటుంది అంటే ఇంకా మార్చి నెలలో మొత్తం మీద మీ యొక్క ఫైనాన్షియల్ ఇయర్లో మీ యొక్క అకౌంట్ అంతా అంటే ఆస్తి అంతా మొత్తం అమ్మేసి కొత్తగా దాన్ని ఇన్వెస్ట్ చేయడానికి కొత్తగా మీరు ప్లాన్ వేసుకుంటే ఆటోమేటిక్గా రాబోయే సంవత్సరం కూడా మీకు ఎందుకంటే ఈ సంవత్సరంలో చాలా వరకు ఈ రియల్ ఎస్టేట్ సంబంధించిన వృత్తుల వారికి చాలా అనుకూలంగా ఉండే అవకాశం ఉంది అలాగే కన్స్ట్రక్షన్స్ ఎక్కువగా పెరిగే అవకాశం ఉంది కొత్త కొత్త వెంచర్స్ స్టార్ట్ అవ్వడం జరుగుతూ ఉంటాయి కాబట్టి మీరు కొత్త వాటిలోకి వెళ్ళిపోతే చాలా వరకు ఈ రాశి వారికి అనుకూలంగా ఉండడం జరుగుతుంది ఇక భాగ్యస్థానంలో సంచరిస్తున్నటువంటి శుక్ర రాహులు వాళ్ళు చాలా వరకు ఏంటంటే ఇది స్త్రీలకు చాలా అనుకూలించే అవకాశం ఈ రాశిలో ఉన్నటువంటి స్త్రీలకి వారి యొక్క ముఖ్యంగా ఏంటంటే ఎవరన్నా ఈ కర్కాటక రాశిలో ఎక్కువగా సినిమా రంగానికి చెందిన వారిలో సెలబ్రిటీ రంగానికి చెందిన వారు కూడా చాలా ఎక్కువ మంది ఉండడం జరుగుతుంటుంది అంటే ముఖ్యంగా హీరోయిన్స్ లేడీ పాత్రధారులు అందరూ కూడా ఈ రాశికి ఉంటారు అటువంటి వారికి చాలా వరకు మంచి గుర్తింపు చాలా బిజీ బిజీగా కొత్త అవకాశాలు రావడం దానికన్నా ముఖ్యంగా ఎలా ఉంటుందంటే మీ యొక్క రెమ్యునేషన్ కూడా చాలా ఎక్కువగా పెరగడం జరుగుతుంటుంది ఆ కారణం వల్ల ఏంటంటే అటు ధనంతో పాటు మీ యొక్క నేమ్ అండ్ ఫేమ్ కూడా చాలా వరకు వచ్చే అవకాశం ఉంటుంది కాబట్టి మరి సాధ్యమైనంత వరకు ఈ రాశిలో ఉన్నటువంటి వారు కొత్త అవకాశాల కోసం వెళ్ళిపోవడం మంచిది పాత అవకాశాలు ఏమన్నా ఉంటే అవి పెద్దగా పట్టించుకోనక్కర్లేదు ఎందుకంటే రాబోయే టైం అంతా కూడా ఈ కర్కాటక రాశిలో ఉన్నవారికి చాలా వరకు మంచి టైం స్టార్ట్ అవుతుంది ఎందుకంటే చాలా కాలంగా ఇబ్బంది పెడుతున్నటువంటి అష్టమ శని ప్రభావం నుంచి మీరు మరి అతి తొందరలో బయటపడిపోతున్నారు కాబట్టి రెండు మూడు సంవత్సరాలుగా ఆగిపోయినటువంటి మీ యొక్క గ్రోత్ ఒకేసారి అనూహ్యంగా ఈ మార్చి నెల నుంచి పెరగడం జరుగుతుంది ప్రస్తుతం ఈ మార్చి నెలలో గ్రహస్థితి ఆర్థిక పరంగా చాలా ఇబ్బందికరమైన పరిస్థితులు ఏర్పడే అవకాశం ఉంది దానికి కారణం ఏంటంటే ధనాన్నిచ్చే శుక్రుడు రాహుతో కలిసి ఉండడం అలాగే గురు శుక్రుల పరివర్తన ముఖ్యంగా ఈ వృషభ రాశి మేనరాశి ఈ రెండు కూడా శుక్రుని యొక్క స్వక్షేత్రం ఉచ్చ అవడం వల్ల శుక్రగ్రహం లక్ష్మి అవతారంగా భావించడం జరుగుతూ ఉంటుంది కాబట్టి మరి ఈ ప్రభావంలో ఏంటంటే కొద్ది ఫైనాన్షియల్ టైట్ ఎక్కువ ఏర్పడుతూ ఉంటుంది విపరీతమైనటువంటి ధన వ్యయం జరుగుతూ ఉంటుంది దీని నుంచి బయటపడాలంటే ప్రతి ఒక్కరికి కూడా ధనం అవసరం కాబట్టి కొద్దిపాటి రెమెడీ అమ్మవారికి చేయడం వల్ల చాలా వరకు మీ ఆర్థికపరమైనటువంటి సమస్యల నుంచి బయటపడతారు ముఖ్యంగా స్త్రీలకి ఈ సమయంలో ఎక్కువ అనారోగ్య సమస్యలు నిందలు వచ్చే అవకాశం ఉంది కాబట్టి వాటి నుంచి బయటపడాలన్నా మీరు ఇంచుమించుగా ఈ నెలలో వచ్చినటువంటి ప్రతి శుక్రవారం కూడా అమ్మవారికి స్వచ్ఛమైనటువంటి ఆవు నెయ్యితో దీపాన్ని వెలిగించడం అమ్మవారికి నైవేద్యంగా తేనె లేదా దానిమ్మ ఫలాన్ని నైవేద్యంగా పెట్టడం వల్ల మీ యొక్క సమస్యలు చాలా వరకు బయటపడే అవకాశం ఉంది ఇది అవకాశం లేని వారు ఏం చేస్తారంటే ఏదైనా ఒక అమ్మవారి దేవాలయంలో సుమారుగా ఒక పన్నెండు తమలపాకులతో ఎటువంటి మచ్చలు లేకుండా మంచి రెడ్ కలర్లో ఉన్నటువంటి దానిమ్మ ఫలాన్ని ఆ టెంపుల్లో అమ్మవారికి ఇవ్వడం వల్ల చాలా వరకు మీకు ఆర్థికపరమైనటువంటి సమస్యలు తొలిగే అవకాశం ఉంది ఇంకా అవకాశం ఉన్నవాళ్ళు మీ గృహంలోనే అమ్మవారు లక్ష్మీ అమ్మవారికి ఎరుపు రంగు పూలతో అలంకరించి మరి ఆవు పాలు కొద్దిగా పంచదార వేసి నైవేద్యం పెట్టి మీకు కుదిరితే లక్ష్మీ స్తోత్రాన్ని కానీ కనకదార స్తోత్రాన్ని కానీ పారాయణ చేసి మీరు పెట్టినటువంటి నైవేద్యాన్ని మీరు మాత్రమే మీ కుటుంబ సభ్యులు మాత్రమే స్వీకరించడం వల్ల కూడా లక్ష్మీ అమ్మవారి అనుగ్రహం తప్పకుండా మీకు రావడం జరుగుతుంది ఇంకా ముఖ్యమైన విషయం ఏంటంటే మీరు ఏదైనా లక్ష్మీ అమ్మవారిని పూజ చేసినప్పుడు లక్ష్మీ స్తోత్రాన్ని కానీ కనకధారా స్తోత్రాన్ని కానీ శ్రీ సూక్తాన్ని కానీ పారాయణ చేసినప్పుడు కంపల్సరిగా విష్ణు సహస్రనామాన్ని కూడా మీరు పారాయణ చేయవలసి ఉంటుంది అంత చేయలేని వారు కనీసం శ్రద్ధగా వినడం వల్ల కూడా మీకు అమ్మవారి అనుగ్రహం తప్పగా లభించే అవకాశం ఉంది కేవలం మీరు విష్ణుమూర్తిని వెంకటేశ్వర స్వామి రూపంలో ఉన్నటువంటి విష్ణుమూర్తిని ప్రార్థిస్తేనే లక్ష్మీ అమ్మవారి యొక్క అనుగ్రహం తద్వారా శుక్రగ్రహ అనుగ్రహం మీకు లభిస్తుంది కానీ కేవలం లక్ష్మీ అమ్మవారిని ప్రార్థించినంత మాత్రాన మీకు ఎన్ని సంవత్సరాలు ప్రార్థించినా కూడా ఆ ఫలితం వచ్చే అవకాశం లేదు కాబట్టి మరి సూక్ష్మంలో మోక్షం ఏంటంటే విష్ణు సహస్రనామంతో కలిపి చదవడం వల్ల మీకు సంపూర్ణ ఐశ్వర్యం దాంతో ఆరోగ్యం కలిగే అవకాశం ఉంటుంది స్వస్తి